హలో ఫ్రెండ్స్, నమస్తే. హోమ్ లోన్ తీసుకున్న వారికి కేంద్రం గుడ్ న్యూస్. సొంతిల్లు ఇది ప్రతి ఒక్కరి కల. ఎప్పటికైనా సొంతింటిని నిజం చేసుకోవాలని ఆశతో ఉంటారు. ఇక బ్యాంకులు తక్కువ వడ్డీకి రుణాలు అందించడం, సులభమైన ఈఎంఐ విధానం అందుబాటులోకి తేవడంతో చాలామంది తమ సొంత ఇంటి కలను సాకారం చేసుకుంటున్నారు. అయితే హోమ్ లోన్ చెల్లించే సమయంలో మాత్రం సుదీర్ఘకాలం చెల్లించాల్సి ఉంటుంది. ముఖ్యంగా హోమ్ లోన్ అసలు వడ్డీపై పన్నులు చెల్లించాల్సి ఉంటుంది. అయితే హోమ్ లోన్ తీసుకున్న వారికి ఈసారి ప్రవేశపెట్టే బడ్జెట్లో ఉపశమనం లభించనుందని తెలుస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఫిబ్రవరి ఒకటవ తేదీన మధ్యంతర బడ్జెట్ ప్రవేశపెట్టనున్న విషయం తెలిసిందే. ఎన్నికల ముందు బడ్జెట్ కావడంతో ఇందులో సామాన్యులకు భారీ ఊరట లభించే అవకాశాలు ఉన్నట్లు మార్కెట్ నిపుణులు భావిస్తున్నారు. ఇందులో భాగంగానే హోమ్ లోన్ తీసుకున్న వారికి ఈ బడ్జెట్లో భారీ ఉపశమనం లభించే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. ఇందులో భాగంగానే ఇప్పటికే రియల్ ఎస్టేట్ పరిశ్రమ నుంచి వినతులు వచ్చాయి. హోమ్ లోన్ అసలు వడ్డీ పేమెంట్లపై పన్ను మినహాయింపు పరిమితి పెంచాలని Confederation of Real Estate Developers Association of India కేంద్ర ప్రభుత్వానికి ఇటీవల కోరింది. ఈసారి ప్రవేశపెట్టనున్న బడ్జెట్లో హోమ్ లోన్పై ప్రత్యేకాలు సంబంధించి ప్రతిపాదనలు అమలు చేయాల్సిందిగా క్రెడాయ్ పేర్కొంది. ప్రస్తుత గృహ గృహ రుణాలకు సంబంధించి చెల్లిస్తున్న అసలుకు సెక్షన్ ఎయిటీసీ పరిమితి ఒక లక్ష యాభై వేల వరకు పన్ను మినహాయింపు వర్తిస్తుంది. అలాగే వడ్డీకి సెక్షన్ ట్వంటీ ఫోర్ బి ప్రకారం రెండు లక్షల వరకు మినహాయింపు ఉంటుంది. పాత పన్ను విధానంలో IT return దాఖలు చేసేవారు ఈ మినహాయింపు క్లెయిమ్ చేసుకోవచ్చు. అయితే అసలు పేమెంట్స్ మొత్తానికి ప్రత్యేక స్టాండర్డ్ డిడక్షన్ వర్తింపజేయాలని క్రెడాయి కోరింది. రెండు వేల పదిహేడులో గృహాల విలువ నలభై ఐదు లక్షలుగా నిర్ణయించారు. అయితే ప్రస్తుతం పెరిగిన ద్రవ్యోల్బణం, గత ఏడేళ్లుగా స్థిరాస్తి ధరలు భారీగా పెరిగిన నేపథ్యంలో ఈ లిమిట్ సరిపోదని కేంద్రానికి తెలిపింది. దీంతో దీనిపై కేంద్రం ఎలా స్పందిస్తున్న దానిపై ఉత్కంఠ నెలకొంది. ఇంతకీ క్రెడాయి తెలిపిన అంశాలపై కేంద్రం ఎలా స్పందిస్తుందో వేచి చూడాలి. Hello friends.